హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ Prameela. ఈరోజు మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఆ కథ ఎంత అద్భుతంగా ఉంటుందో మీరే నాకు చెప్పండి. ఒక ఊర్లో ఒక అమ్మాయి అన్నమాట. ఆ అమ్మాయికి చిన్న వయసులోనే తన తల్లి చనిపోవడం వల్ల తన అన్న తమ్ములకి తనే ఒక గారాల పట్టి అని నిలిచింది. వాళ్ళ అన్న వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళ నాన్నే తనని చాలా ప్రేమగా పెంచారనమాట. తర్వాత ఒక అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు. ఆ అబ్బాయి తరపున కూడా చాలా పెద్ద ఫ్యామిలీ తనకు అండగా వచ్చిందని చాలా సంబరపడిపోయి తన జీవితాన్ని మొదలుపెట్టింది. అలా ఉన్న తన జీవితంలో ఏడు సంవత్సరాల వరకు పిల్లలే లేకపోవడంతో ఏడు సంవత్సరాల తర్వాత ఒక బాబు పుట్టాడు. అప్పుడు ఆవిడ ఆనందానికి అద్దులు లేవు. ఆ కుటుంబంలో సంబరాలకు కూడా అద్దులు లేవు. తన కుమారుడి తర్వాత ఇద్దరు పాపలు పుట్టారు. వాళ్ళ ముగ్గురు, వాళ్ళిద్దరు, మొత్తం ఐదుగురు. వాళ్ళు చాలా బాగున్నారు. వాళ్ళ జీవితాలు సాఫీగా జరిగిపోతున్నాయి. తన భర్తకు అండాదండగా ఉందామని తను కూడా ఇంట్లో ఉండి, అప్పటి రోజుల్లో నైన్టీన్ సెవెంటీస్లో అందరూ పనిచేస్తేనే గడవాలి, కానీ ఇల్లు దాటి బయటికి ఎక్కడికి వెళ్ళేవాళ్ళు కాదు. సో అలాగా తన భర్తకి చేయు చేతికి తోడుగా నీడుగా ఉన్న ఆమెకు తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత తనకి ఇద్దరు పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేసారు. వాళ్ళకి ఇద్దరిద్దరు పిల్లలు పుట్టేశారు. లైఫ్ అంతా బాగుందన్న టైంలోనే వాళ్ళు ఆర్థికంగా కొంచెం బాధలు అనుభవించాల్సిన టైంలోనే తన కొడుకు ఆమె కలిసి పొలం పనులు కూడా చేశారు. అందుకు వాళ్ళు ఎప్పుడూ నర్వస్గా ఫీల్ అవ్వలేదు, ఇబ్బందిగా ఫీల్ అవ్వలేదు. దేన్నైనా ఆనందంతో తీసుకున్నారు, ఆనందంగా గడిచిపోయింది. అదే టైంలో ఆవిడకి ఆరోగ్యం బాగోకపోవడం, ఆమె భర్తకి ఆరోగ్యం బాగోకపోవడం, కాలక్రమేణా అప్పుడే ఒక ఆరు నెలల వ్యవధిలో వాళ్ళిద్దరూ చనిపోవడం జరిగింది. ఆ క్షణం మా అమ్మా నాన్న లేరని తను పడిన బాధని మనం ఎవ్వరం కూడా చూడగలమే కానీ అనుభవించలేము. వాళ్ళకి ఆరోగ్యం బాగున్నప్పుడు, ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు కూడా ఇంటికి వెళ్తే ఆ పూట మనకి అన్నం ఉండ, నా అన్నం కోసం వాళ్ళు ఆపేస్తారేమోనని వాళ్ళ అబ్బాయి థియేటర్లో నిద్రపోయిన చాలా రోజులు ఉన్నాయి కదా. ఎంత హార్డ్గా డేస్ గడిచినాయో. అనుకోకుండా వాళ్ళు పాస్ అయిపోవడం జరిగిపోయింది. తను ఎంత కృంగిపోయాడంటే ఈ క్షణంతో నా జీవితం అయిపోయిందా అనుకున్నాడు. చాలా బాధపడ్డాడు. అప్పటి వరకు తన ఊర్లోనే చేస్తున్న ఒక చిన్న ఉద్యోగాన్ని కూడా తను వదులుకొని తన ధ్యాసంతా ఇక నేను జీవితాన్ని మళ్ళీ సాగించాలని తను తెచ్చుకున్న కొండంత ధైర్యాన్ని తీసుకుని కొత్త లైఫ్ని స్టార్ట్ చేశాడు. తను మరొక ఊరు వెళ్ళాడు. ఆ ఊరే హైదరాబాద్. అక్కడ తనకు తను కొత్త ఉద్యోగం కోసం చాలా ప్రయత్నించగా ఒక నైట్ షిఫ్ట్ జాబ్ దొరికింది రెండు వేలకి. చూడండి, రెండు వేల నాలుగు, ఐదు, ఆరు ఆ టైంలో రెండు వేలు నెలకి జీతం అంటే ఎంత హార్డ్గా లైఫ్ లీడ్ చేసి ఉంటారు కదా. ఎస్, తర్వాత తనకి వివాహం అయింది. తన లైఫ్లోకి ఒక మంచి భార్య, ఇద్దరు ఆడపిల్లలు. తనకి మళ్ళీ కొత్త లైఫ్ స్టార్ట్ అయ్యింది. ఈ లైఫ్ స్టార్ట్ అయిన తర్వాత తను చాలా బాగున్నారు. చాలా అబ్స్ట్రకిల్స్ అప్పుడు కూడా వచ్చినాయి. బట్ తను ఎప్పుడూ ధైర్యాన్ని కోల్పోలేదు. రేపేదో మంచి జరుగుతుంది, ఇది ఇలానే జరుగుతుంది అని ఒక ధైర్యంతో తన భార్యను కూడా తను తీర్చిదిద్దుకొని ఇప్పుడు తను వాళ్ళు చాలా మంచి లైఫ్ని లీడ్ చేస్తున్నారు. ఎక్కడ రెండు వేలకైతే తన జీవితం మొదలైంది, అక్కడే తను ఇప్పుడు టీమ్ మేనేజర్గా వర్క్ చేస్తూ తన కెరియర్ని, తన ఫ్యామిలీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. Thank you so much.